జనగామ జిల్లా పెద్దపాడు వయా Goparajupalli నుండి బచ్చన్నపేట వెళ్ళే దారిలో Goparajupalli పా దాటిన తర్వాత ఒక అర కిలోమీటర్ దూరంలో గుట్ట కుడివైపున గుట్ట పాదాల దగ్గరనే ఒక పడగరాయి ఉంది. అక్కడ రాతి చిత్రాలున్న జాడను తొలుత గుర్తించింది ఆర్ రత్నాకర్ రెడ్డి, చారిత్రక పరిశోధకుడు. ఈ చిత్ర శిలాశ్రయాన్ని ఆర్ రత్నాకర్ రెడ్డితో కలిసి Kotha Telangana Charitra బృందం సభ్యులు శ్రీరాము సారగోపాల్, వేముగంటి మురళీకృష్ణ, చంటి పరిశీలించారు. దేవుని బండగా పిలుచుకునే ఈ పడగరాయి నీడన బండ మీద పసుపు రంగుతో ఎరుపు రంగుతో చిత్రించిన వేల ఏళ్ళ కిందటి రాతి చిత్రాలు, పది అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల వెడల్పున్న బండ నిండా రాతి చిత్రాలే. కొన్ని బొమ్మలే బాగా తేటగా కనపడుతున్నాయి. మందంపాటి కుంచెతో గీసినట్టుగా మొద్దు గీతలతో అంతగా పనితనం లేని చిత్రాలు అవి. శరీర భాగాల్లో వంటివి కొన్ని, మానవ కంకాలం వంటివి కొన్ని, పువ్వుగుత్తు వంటి ఒక చిత్రం, దాని కిందగా పెద్ద చారలతో పెద్ద పులి బొమ్మ, దాని వెనకాల ఒక మానవాకృతి, ఒక పడవ వంటి బొమ్మ. మొత్తం ఈ బొమ్మల క్యాన్వాస్కు కింద మూలన ఐదారుగురు సామూహిక నృత్యం చేస్తున్నట్టుగా ఈ రాతి చిత్రాల్లో కనపడుతుంది. ఈ చిత్ర శిలాశ్రయంలోని రాతి చిత్రాల నడుమ ఒక గంటు బొమ్మ, పెట్రోగ్లైఫ్ ఉండడం విశేషం. అది నగ్న లేదా దిగంబరంగా ఉన్న జైనమూర్తి చిత్రం అది. దా దాని పక్కన ఒక పొడగైనటువంటి సిగ ఉన్నటువంటి ఒక మగ మనిషి చేతితో చేతిలో ఆయుధంతో దాడి చేస్తున్నట్లుగా చిత్రించి ఉంది. బహుశా ఇది ఆరేడు శతాబ్దాల నాటి కాలంలో జైనుల మీద పాశుపతులు లేదా కాలాముఖులు చేసిన దాడి వంటి సమయం అనిపిస్తున్నది. ఈ చిత్రిత శిలాశ్రయం వెనకాల ఉన్నటువంటి చిన్న సొరికలో వేసి ఉన్న గంటు బొమ్మలు బలుడిచ్చే బేతాళుడు లేదా భైరవుడు అయి ఉంటాయి. తొలుత ఆది మానవులకు ఆలవాలమైన ఈ గుట్ట తర్వాత తర్వాతి కాలంలో బృహత్శిల యుగం కాలంలో బృహత్శిల యుగం నాటి నాగరికుల ఆరాధన స్థలంగా మారి ఉంటుంది.